నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ఈరోజు బెస్ట్ ప్రైస్ పక్కన ఏలూరు రోడ్లో విజయవాడ రూరల్ మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. పెద్దలు జిల్లా పార్టీ అధ్యక్షులు, ఆర్టీసీ చైర్మన్, మాజీ పార్లమెంట్ సభ్యులు నారాయణ గారి చేతుల మీదుగా ఈ ఆఫీస్ ఓపెన్ జరిగింది. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఈ ఆఫీస్ పనిచేస్తుందని తెలియజేస్తాం ఒకే ఒక విధంగా. అలాగే విజయవాడ రూరల్ మండలం రేపు శాసనసభ్యుడిగా ఉండుంటే ప్రశ్నోత్తరాల సమయంలో మాట్లాడే అవకాశం ఉంది. విప్ అవడం వల్ల అవకాశం కోల్పోయిన పరిస్థితి. అయినా డిమాండ్స్లోనో గ్రాంట్స్లోనో ఏదో ఒక సందర్భం తీసుకుని గన్నవరం సమస్యల్ని అసెంబ్లీలో లేవనెత్తుతున్నా. రాబోయే కాలంలో ఈ 9 గ్రామాల ప్రజలు మైలవరం శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారితో కూడా రేపు మాట్లాడి శాసనసభలో ప్రస్తావించి తాగునీరు సమస్యని పరిష్కరించాల్సిన అవసరం ఉంది.
తెలుగుదేశం పార్టీ ఆఫీసు ప్రారంభోత్సవానికి విజయవాడ రూరల్ తెలుగుదేశం పార్టీ ఆఫీసు ప్రారంభోత్సవానికి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ అభిమానులు, మన గౌరవ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు గారు, అలాగే బీజేపీ నాయకులు కుమారస్వామి గారు, మరి కార్యక్రమానికి వచ్చేసినటువంటి జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ కూటమి మొన్న ఎలక్షన్లో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కలిపి పోటీ చేసి స్వాతంత్రం వచ్చిన తర్వాత చరిత్రలో కనీవిని రీతిలో అత్యధిక సీట్లు, అత్యధిక మెజార్టీ సాధించి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి ఒక అవినీతి పరుడికి గద్దె దించి బుద్ధి చెప్పారు ప్రజలు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో ఎన్నికల ముందు ఆ హామీలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఇవాళ రోజున హామీలన్నింటినీ కూడా నిలబెట్టుకుంటున్నాం. త్వరలోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ఏర్పాటు చేస్తాం. మరి ఈ ఆఫీసులో మరి వెంకటరావు గారి రైతు అనేవాడిని నష్టపోనివ్వను, యువతకు నిరుద్యోగం లేకుండా అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను, ఇవాళ ఏ కష్టం వచ్చినా కూడా నా నియోజకవర్గ ప్రజలకి నేను అండగా నిలబడతాను అని స్లోగన్స్ పెట్టారు. చాలా సంతోషం. మరి వెంకటరావు గారు తన నాయకత్వంలో ఈ నియోజకవర్గాన్ని అత్యున్నతమైన స్థాయిలోకి అన్ని చేయవలసినటువంటి అభివృద్ధి పనులన్నీ కూడా చేసి ప్రజలకు అందుబాటులో ఉండాలని వాళ్ళ విజయవాడ రూరల్ పార్టీ ఆఫీసు చాలా ఘనంగా ప్రారంభమైంది. నియోజకవర్గ స్థాయిలో అందరు నాయకులు కూడా వచ్చారు. ఇవాళ కూటమి ప్రభుత్వం రాబోయే అంతా కలిపి ఇప్పుడు మనం 7 నెలలు అయింది అధికారంలోకి వచ్చి, 9 నెలలు అయింది. ఇంకా 4 సంవత్సరాల 3 నెలలు ఉంది.
మేలో కూడా మన రైతు భరోసా ఇస్తున్నాం.
మనం అన్ని ప్రభుత్వం ఇచ్చిన హామీలు, కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలన్నింటినీ కూడా నిలబెట్టుకుని ఇవాళ రోజున ప్రజలకి అండగా నిలబడి ఈ పేదరికాన్ని, అవినీతిని భారత ప్రభుత్వంలో ఇవాళ కూటమి ప్రభుత్వం వీరోచితంగా పోరాడుతుందని చెప్పుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
పార్టీ కార్యాలయం ఏదైందో ఇది ప్రారంభోత్సవం చేసుకోవడం శుభపరిణామం. కార్యాలయం అనేది చాలా పవిత్రమైంది. ఇది ఇంతకుముందు 5 సంవత్సరాలు పాలించిన వారు దేవాలయం ఎంత పవిత్రంగా ఉంటుందో ఆ పార్టీకి, తల్లి లాంటి పార్టీకి కార్యాలయం కూడా అంత పవిత్రంగా ఉంటుంది. ఆ పవిత్రత తెలియకపోవటం వల్ల ఏ రకమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో వాళ్ళకి కలిగిందనేది అది మన నియోజకవర్గంలో కార్యాలయం మీద చేసిన దాడికి కారణమే. ఎందుకంటే తల్లిని అవమానిస్తే ఆ బిడ్డకి ఎప్పుడైనా అది క్షమించరానిది. ఆ రకంగా మన కార్యాలయం రాష్ట్రంలో ఎక్కడ జరగనట్టుగా మన నియోజకవర్గంలో జరిగింది. దాని పరిణామమే రాష్ట్రంలో వాళ్ళు ఉన్న పరిస్థితి అది. అందుకని ఈ పవిత్రమైన కార్యాలయాన్ని, కార్యాలయం అంటేనే సేవా కార్యాలయం, సేవతోనే జరగాలనే ఆలోచనతో చేయాలి. పార్టీ కార్యాలయం పెట్టుకున్నప్పటికీ కూడా మనం సేవా కార్యక్రమం ప్రతి ఒక్కరి కళ్ళల్లో ఆనందం చూడాలి తప్పితే కళ్ళ నీళ్లు చూడ.